వాక్యాన్ని మనం ఆలకిద్దాము. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా దేవుని మాటలు మీరందరూ ఆలకించండి. మనందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి మాట లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం. లూకా సువార్త సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఒకసారి నాతో పాటు ఆ మాట మీరందరూ పలుకుతారా? ఆయనకు
ఆయనకు
ఇష్టమైన మనుషులకు
ఇష్టమైన మనుషులకు
సమాధానము కలుగునుగాక.
సమాధానము కలుగునుగాక.
బాగా తెలిసిన మాటే. దేవదూతలు సైన్య సమూహంగా వచ్చి వారందరూ పలికిన మాట ఏ మాట? ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో, దేవునికి ఇష్టులైన వారందరికీ సమాధానం కలుగుతుందట. ఏం కలుగుతుంది? సమాధానం. సమాధానం అంటే ఏంటి? సమాధానం అంటే ఈ రోజున సమాధానం యొక్క అర్థాలు చాలా మందికి అర్థం కావట్లేదు. సమాధానం అంటే సమస్యలు లేకపోవడం అని అనుకుంటాం మనం. అంటే నాకు ఏ సమస్యలు లేకపోతే నాకు సమాధానం ఉన్నట్టు అని కొందరు అనుకుంటారు. కొందరు అనుకుంటారు డబ్బుంటే చాలు సమాధానం ఉన్నట్లే. సమాధానం అని మనం అంటాం కానీ వాస్తవంగా ప్రశాంతత. డబ్బులుంటే చాలు ప్రశాంతంగా ఉంటాం, డబ్బు ఒక్కటి ఉండాలి అనుకుంటాం. లేదా ఆరోగ్యం ఉంటే చాలు మనకి సమాధానం ఉన్నట్టే, ఆరోగ్యం ఒక్కటి ఉంటే చాలు, మనకి శత్రువులు ఎవరు ఉండకుండా ఉంటే చాలు అని మనం అనుకుంటాం. వాస్తవంగా డబ్బు ఉంటే చాలు ఈ కష్టాలన్నీ పోతాయి, అప్పుడు సమాధానమైన బ్రతుకు. శత్రువు లేకపోతే చాలు, అది సమాధానమైన బ్రతుకు. ఆరోగ్యం ఉంటే చాలు, అది సమాధానం. ఈ సమాధానం కోసం మనిషి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడండి. ఎందుకంటే మనిషి పొద్దున్న లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, సమాధానంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. నిజం చెప్తున్నాను, డబ్బు ఉండటం సమాధానం కాదు, ఆరోగ్యం మాత్రమే ఉండటం సమాధానం కాదు. చాలా మందికి కావాల్సినంత డబ్బు ఉంది, వాళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారా? మనం అనుకుంటాం డబ్బులుంటే చాలు ప్రశాంతత వచ్చేస్తుందని. మనకి కొన్ని ఆర్థిక సమస్యలు ఉండటం వల్ల డబ్బుంటే అన్నీ పోతాయి అని మనం అనుకుంటున్నాము, కానీ డబ్బున్న చాలా మందికి కూడా సమస్యలు ఉన్నాయి. నా భాష మీకు అర్థమవుతుందా? డబ్బులుంటే చాలు సమస్యలన్నీ పోతాయి అని మనం నమ్మితే ధనవంతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు? డబ్బులుంటే చాలు కష్టాలన్నీ పోయినట్టే, డబ్బు ఒకటే చాలు అనుకుంటే చాలా మంది బ్యాంకు నిండా డబ్బే, ఇంటి నిండా డబ్బు, బంగారం, అయినా వారు ప్రశాంతంగా ఉన్నారా? అంటే నిజమైన సమాధానం డబ్బులో ఉందా? యథార్థంగా చెప్పండి, నిజమైన సమాధానం డబ్బులో ఉందా? నిజమైన సమాధానం ఆరోగ్యంలో ఉందా? నేను ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకుంటే ఆరోగ్యం ఒకటే సరిపోద్దా? ఇంకా కావాల్సిన ఎన్నో ఉంటాయి కదా. అంటే సమాధానములో డబ్బు, ఆరోగ్యం ఒక భాగమే, కానీ నా జీవితంలో డబ్బు ఉంటే చాలు, నాకు ఆరోగ్యం ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే అని మాత్రం మనం అనుకోకూడదు. బైబిల్ ప్రకారంగా సమాధానం అనేటువంటి మాటను షాలోం అనేటువంటి మాటకు బైబిల్లో ఉంటది. షాలోం. ఇప్పుడు మనం కనిపిస్తే అందరికి ఏం చెప్పుకుంటున్నామంటే వందనాలమ్మా వందనాలని చెప్తాం. కానీ ఇజ్రాయేలు ప్రజలు ఇప్పటికీ ఎవరైనా కనిపిస్తే షాలోం చెప్పుకుంటారు వాళ్ళు. షాలోం అంటే నీకు సమాధానం కలుగును గాక అని అర్థం. బైబిల్లో సమాధానం అంటే అర్థం ఏంటంటే మనసుకి ప్రశాంతంగా ఉండటం అంట. అది కదా నిజమైన సమాధానం అంటే. ఈ రోజున డబ్బులో ప్రశాంతత ఉండదండి. ఒక్కోసారి డబ్బు లేనప్పుడు లేదని బాధపడతాం, వచ్చిన దగ్గర నుంచి ఎలా పంచి పెట్టాలా అని బాధపడతాం. అంటే నిజం చెప్పాలంటే నిజమైన సమాధానం మనస్సు ప్రశాంతంగా ఉండటం. ఆ మనస్సు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? మనుషులు ఎవరిస్తారు ఆ మనస్సుకు ప్రశాంతత? సరే, ఒక మనిషితో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక మనిషితో సమయం గడిపితే మనసు ప్రశాంతంగా ఉంటుందంటే అది ఎన్నాళ్ళు? కొత్త మురిపాలు ఫస్ట్లో బాగానే ఉంటాయండి. మనకి ఎవరన్నా కొత్తలో పరిచయం అయినప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంటే మనసు ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఎవరైతే మనకు ప్రశాంతతనిచ్చారో ఆ మనిషి మనలో గాయాన్ని రేపుతాడు. మనిషి మాటలు కొంతవరకే ప్రశాంతతనిస్తాయి. ఎక్కడ దొరుకుతుంది మనిషికి నిజమైన ప్రశాంతత? సమాధానం అంటే మనసు ప్రశాంతంగా ఉండటం. ఎక్కడ ఉంటుంది ప్రశాంతత ఈ రోజుల్లో? నిద్రలు పట్టక అల్లాడిపోతున్నారు. ఒక రోజట ఒక చోట నిద్ర పట్టని వారికి వైద్యం చేయబడిన ఫ్రీగా అని ఒక ఆయన ఫ్రీ వైద్యాలు పెడతారు కదా, అలా పెట్టాడు. అలా పెడితే దాదాపు ఊరిలో ఉన్న సగం జనం వచ్చారంట.
ఎందుకంటే మనిషికి ప్రశాంతత లేదు, నిద్ర పట్టట్లేదు. ఆ బాధలు, ఆ వేదనలు, ఆ దుఃఖాలు, ఆ సమస్యలను బట్టి మనిషి ప్రశాంతతని కోల్పోతున్నాడు. మనిషికి నిజమైన ప్రశాంతతని ఇవ్వగలిగింది దేవుడు మాత్రమే. అదే బైబిల్లో సమాధానం అని అర్థం వస్తుంది. షాలోమ్ అంటే మనస్సుకు ప్రశాంతత. షాలోమ్ అంటే పరిస్థితులలో మార్పు వచ్చిన కదలకుండా ధైర్యంగా ఉండటమే నిజమైన సమాధానం. ఇప్పుడు జీవితంలో పరిస్థితులు ఎప్పుడు ఒకలా ఉండవు. మా వాతావరణం ఉంది, ఎప్పుడు ఒకేలా ఉంటుందా? ఒకరోజేమో బాగా ఎండ వస్తుంది, ఒకరోజేమో వర్షం పడుతుంది, ఒకరోజేమో చలి విపరీతంగా ఉంటుంది. అమ్మో నేను చలిలో ఉండలేను అంటే బతకగలుగుతామా? అమ్మో నేను ఎండలో ఉండలేనంటే బ్రతకగలుగుతామా? ఇప్పుడు మనిషి శరీరం అన్ని వాతావరణాలకు తగ్గట్టుగా మార్చుకున్నామా? అవునా? చలి వచ్చినా ఉంటున్నాం, చలికోట్లు వేసుకుని ఎట్టొకొట్ట ఆ చలికి మనం కాపాడుకుంటున్నాం. వర్షం వచ్చిందంటే గొడుగేసుకుంటున్నాం, ఎండ వచ్చిందంటే ఏదో ఒకటి తల మీద ఒక గొడుగు కప్పుకొని ఆ ఎండ నుంచి మనం కాపాడబడుతున్నాం. అంటే మనిషి దేనికైనా తన శరీరాన్ని అలవర్చుకున్నాడు. అలాగని పరిస్థితులు ఎప్పుడు ఒకలా ఉండవండి, పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. మనం ఏం చేయాలి? పరిస్థితులను చూచి భయపడే వ్యక్తులుగా కాదు, కానీ పరిస్థితులలో ధైర్యముగా ముందుకు వెళ్ళే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆ పరిస్థితులలో ఏ పరిస్థితి అయినా, ఒకరోజు బాగా నిందలు వస్తాయి, ఒకరోజు బాగా అవమానాలు వస్తాయి, ఒకరోజు మనసంతా దిగులుగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అయినా స్థిరత్వంగా ధైర్యంగా ముందుకెళ్ళడమే నిజమైన సమాధానం. ఈరోజు మనిషికి ప్రశాంతత కానీ, ఏ పరిస్థితులైనా ధైర్యంగా ముందుకెళ్ళడం కానీ, లేదా మంచిగా ప్రశాంతంగా సంతోషంగా నిద్రపోవడం కానీ, ఇలాంటి బ్రతుకు నాకు కావాలి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి హల్లెలూయా చెప్తారా? వద్దా మిగతా వాళ్ళకి?
హల్లెలూయా.
ప్రశాంతతతో కూడిన భక్తి లేదా ప్రశాంతతతో కూడిన బ్రతుకు నాకు కావాలి అని మనందరం కోరుకుంటాం. అందరూ కోరుకుంటున్నామండి. ఆ బ్రతుకు మనకి కావాలంటే మనం ఏం చేయాలి? ఆయనకి ఇష్టమైన మనుషులకి సమాధానం కలుగుతుందని దేవదూతల ద్వారా దేవుడు గొల్లలతో చెప్పిస్తాడు. అదే సందేశం గొల్లలకు మాత్రమే కాదు, భూమి మీద ఉన్న సమస్త జనులకు. ఏమిటది? ఆయనకిష్టులైన మనుషులకు సమాధానం. సమాధానం. ఎవడు ఆయనకి ఇష్టులైన మనుషులు? దేవునికి ఇష్టమైన వారికి సమాధానం కలుగుతుంది. దేవునికి ఇష్టమైనది ఏంటి? దేవునికి ఇష్టమైనది ఎవరు? దేవుడికి ఎవరు ఇష్టం? మీరు చెప్పండి. తెల్ల తెల్లగా మెరిసిపోయే వాళ్ళంటే దేవుడికి ఇష్టమా?
అందంగా రెడీ అయ్యే వాళ్ళు, స్టైల్గా ఉండే వాళ్ళంటే దేవునికి ఇష్టమా? దేవుడికి ఎవరంటే ఇష్టం? ఇప్పుడు సమాధానం, సమాధానం అంటే అర్థమవుతుందా మీకు? ప్రశాంతతతో కూడిన జీవితం, సంతోషకరమైన జీవితం. ఈ సంతోషకరమైన జీవితం అందరికి వచ్చిద్దా? రాదు. ఎవరికి వచ్చిద్దట? ఆయనకిష్టమైన మనుషులకు సమాధానం కలుగునుగాక. మీరందరూ ఆ సమాధానం నాకు కావాలి, ఆ షాలోం నాకు కావాలని కోరుకున్నారు కదా. ఆ సమాధానం మీకు కావాలంటే మీరు ఎలా ఉండాలా చెప్పాలి? ఎలా ఉండాలా? దేవునికి ఇష్టమైనట్లుగా ఉంటే ఆ సమాధానం మీకు కలుగుతుంది. ఒకటే చెప్పండి, ఈ సమాధానం గురించిన వాక్యం మీకు కొత్త ఏం కాదు, మీకు తెలుసు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ నిజమైన సమాధానాన్ని దేవుడు ఈ సంవత్సరపు ఆఖరిలోనే మనందరికి అనుగ్రహించును గాక. ఆ సమాధానం గాక, ప్రశాంతతతో కూడిన జీవితం దేవుడు మనకు అనుగ్రహించును గాక. కావాలి, అడుగుతాం, దేవుడు ఇస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. సమాధానం లేక ఎన్నాళ్ళు బాధపడతాం, కష్టాలను చూసి ఎన్నాళ్ళు కలవరపడతాం, దుఃఖంలో ఎన్నాళ్ళు మిగిలిపోతాం, ఎప్పుడు ఏడుస్తూనే ఉందామా? ధైర్యంగా ముందుకు వచ్చే సమయం దగ్గర పడింది. బాధతో కూర్చొని ఏడ్చి మన మీద మనం ఆధారపడే సమయం కానీ వద్దు. దేవుని మీద ఆధారపడుతూ సమాధానంగా బ్రతుకుదాం. అలా బ్రతకాలంటే ఆయనకి ఇష్టమైన మనుషులకే సమాధానం ఉంటుందంట. దేవునికి ఇష్టమైన వారు ఎవరు? బైబిల్లో కొన్ని మాటలు మీతో చెప్తాను. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 19-20 చదవండి. వినుము, ఈ జనులు నా మాట వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు గనుక
ఈ జనులు విసర్జించుచున్నారు కనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదికి రప్పించుచున్నాను.
తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను.
షేబ నుండి వచ్చు సాంబ్రాణి నాకేలా,
షేబా నుండి వచ్చు సాంబ్రాణి నాకేలా, దూరదేశము నుండి వచ్చి మధురమైన చెరుకు నాకేలా, మీ దహన బలులు నాకు ఇష్టమైనవి కావు, మీ బలుల యందు నాకు సంతోషము లేదు.
వచ్చు నాకేలా, దహన బలులు నాకు ఇష్టమైనవి కావు. బలుల యందు లేదు.
కావున యెహోవా ఇలాగు. చాలమా ఒక మాట. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనం. దీనితో పాటుగా మొదటి సమూయేలు 15:22.
22. అందుకు సమూయేలు
ఆజ్ఞను
తమ సెలవిచ్చిన ఆజ్ఞను
గైకొనుట వలన
ఆ గైకొనుట వలన
సంతోషించినట్లు
యెహోవా సంతోషించినట్లు ఒకటి దహన బలులను
దహన బలులను అర్పించుట వలన
అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము.
బలులు అర్పించుటకై
బలులు అర్పించుట కంటే
గైకొనుటయు
ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయే శ్రేష్టము. అమ్మ, మనం చదువుకున్న రెండు మాటలను ఒకసారి గమనిస్తే ఆనాటి కాలంలో వాళ్ళట దేవుని కోసం చాలా చేస్తున్నారట. ఏం చేస్తున్నారు? అక్కడ రాయబడిన మాట, భూలోకమా వినుము, ఈ జనులు నా మాట వినకున్నారు. దేవుడు చెప్తున్నాడు, భూలోకమా, లోకానికి చెప్తున్నాడు, నా ప్రజలు నా మాట వినట్లేదు, నేను చెప్పినట్టు వాళ్ళు చేయట్లేదు, వారు నా మాట వినకుండా నా వాక్యాన్ని వారు ప్రక్కన పెట్టి వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు నచ్చినట్టు చేసుకుంటూ మరలా వచ్చి నా కోసం సాంబ్రాణి ఇస్తున్నారు, నా కోసం వాళ్ళు అర్పణలను తెస్తున్నారు, వారు నా కోసం దూరదేశము నుండి మధురమైనవన్నీ దేవుడికి ఇష్టం అని చెప్పి ఎక్కడెక్కడ నుండి, షేబా దేశం అని ఇజ్రాయేల్ దేశం నుంచి దూరం, అక్కడ సాంబ్రాణి శ్రేష్టమైంది దొరికిద్దట. అక్కడ నుంచి సాంబ్రాణి తెచ్చారు ధూపం వేయడానికి. ఎక్కడి నుండో చెరుకు దొరికిద్దంట, మంచి విలువైనటువంటి చెరకు అక్కడ ఉంటది. షేబా నుండి వచ్చు సాంబ్రాణి నాకేలా, దూరదేశము నుండి వచ్చు మధురమైన చెరకు కేలా. చెరుకు తెలుసు కదా మీకు, ఆ చెరుకుని దూరం నుండి తెప్పిస్తున్నారంట దేవుని కోసం. వాళ్ళు దేవుని కోసం అన్ని చేస్తున్నారు. ఇవన్నీ దేవుడు చెప్తున్నాడు, మీరు ఎక్కడి నుండో సాంబ్రాణి తెప్పిస్తున్నారు, చెరకు తెప్పిస్తున్నారు, ఇవన్నీ నాకెందుకు? నాకు కావాల్సిందేంటి? నాకు ఇష్టమైంది ఏంటి? మీరు ఇచ్చే కానుకలు, అర్పణలు ఇవన్నీ తర్వాత, నాకు ఇష్టమైంది ఒకటే, నా మాట వినండి అయ్యా. అందుకని సమూయేలు చెప్తాడు, బలులను అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఈ రోజున మనిషి దేవుని కోసం నేను ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని శత విధాలు ప్రయత్నిస్తున్నాడు. కానీ దేవుని మాట నేను వినాలి అనేటువంటిది ప్రక్కన పెడుతున్నాడు. ఆయనకి ఎవరంటే బాగా ఇష్టం అంటే ఆయన మాట వినేవారు. వింటున్నామా అమ్మా? దేవుని మాట వినకపోవడం వల్లే మన జీవితంలో సమాధానం లేదు. దేవుడి మాట వినకపోతే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చూసి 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 చూడండి ఆ మాట ఒక్కసారి అందరూ గమనించండి. యిర్మీయా గ్రంథం 6:21లో కావున యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ జనుల మార్గమున నేడు అడ్డురాళ్ళు వేయుదును, తండ్రి లేని కుమారులేమి అందరును అవి తగిలి కూలుదురు, ఇరుగు పొరుగు వారు నశించుదురమ్మా.
జనుల మార్గమున నేడు అడ్డరాళ్ళు వేయుదును. అందరూ అవి తగిలి కొలుదురు. ఇరుగు పొరుగు వారును నశించెదరు.
గమనించండి, ఎవరికి సమాధానం కలుగుతుందంటే దేవునికి ఇష్టమైన వారికి. ఎవరు దేవునికి ఇష్టమైన వాళ్ళు? ఆయన మాట వినేవాళ్ళు. మనం గనక దేవుని మాట వినకుండా ఎంత విలువైన కానుకలు అర్పించినా, ఎంత దేవుని కొరకు పని చేసినా ఉపయోగం లేదు. మొదట మాట, మీ పిల్లలు మాట వినకుండా అన్నీ చేస్తున్నా మీరు ఒప్పుకుంటారా? ముందు నేను చెప్పిన మాట ఏంట్రా అంటారు. ఒక తల్లికి మాట వినే పిల్లలంటే చాలా ఇష్టం. నీవే, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, పెద్దోడు నీ మాట బాగా వింటాడు, చిన్నోడు నీ మాట అస్సలు వినడు. ఎవరిని ఎక్కువ ప్రేమిస్తావు? మాట వినేవాడిని ఎక్కువ ప్రేమిస్తావు. వాడంటే ప్రేమ ఉంటుంది, కానీ వాడు మాట వినట్లా. ఈరోజు దేవుడు కూడా అంతే. నువ్వంటే ఆయనకి ప్రేమే కాదనట్లేదు, కానీ ఆ ఇష్టం కావాలంటే నువ్వు ఆయన మాట వినాలి. ఈరోజు దేవుని మాట వినకపోవడం వల్ల మనం సమాధానాన్ని కోల్పోతున్నాం. అది ఏ సమాధానమో తెలుసా? ఎవరైతే దేవుని మాట వినట్లేదో వాళ్ళట వాళ్ళొక పని చేస్తుంటే దేవుడు అడ్రాలు వేస్తాడట. ఎవరు అడ్రాలు వేసేది? అక్కడ ఉంటుంది. ఎవరు అడ్రాలు వేసేది? మనం ఒక పని చేస్తుంటే దేవుడే అడ్రాలు వేస్తే పని జరిగిద్దా? జరిగితే మనుషులు అడ్డురాలు వేస్తే దేవుడు తొలగిస్తాడని నమ్ముతాం మనం. మనుషులు అడ్డుపడితే దేవుడు నా పక్షమున ఉండగా నాకు విరోధి ఎవడు అంటాం మనం. మనుషులు మనకు అడ్డురాలు వేస్తే వాళ్ళు ఏం చేస్తారు మనల్ని అంటాం. దేవుడు అడ్డురాలు వేస్తే మనం ఏమైనా చేయగలమా? వాళ్ళొక పని చేస్తుంటే దేవుడు అడ్రాలు వేస్తే ఆ రాయి తగిలి వాళ్ళంతా ఆ పని ఆగిపోతుందంటే అందరూ నశిస్తున్నారు. అవసరమా అండి? దేవుడి మాట వినకుండా మనం ఏ పని చేసినా ఆ పని సక్రమంగా జరగదండి. దేవుడు అడ్డాలు వేస్తాడు. దేవుడికి ఇష్టం లేని పని మనం ఎన్నిసార్లు చెప్పినా మనం దేవుడు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, అడ్రాలు వేసేస్తాడు. అందుకే కొందరి జీవితాల్లో ఆ అడ్డులు బట్టే వాళ్ళ జీవితాలు చాలా నాశనం అయిపోయాయి, చాలా నాశనం అయిపోయాయి. ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కొన్ని దేవుడు మనకు హెచ్చరిస్తాడు, ఈ పాపం చేయొద్దు, నేను చెప్పినట్టు విను, నేను చెప్పినట్టు విను, వద్దు వద్దంటే లేదు, ఈ పాపంలో నాకు సంతోషం ఉంది, ఈ పాపంలో ధనం ఉంది, ఈ పాపంలో నాకు ప్రశాంతత ఉంది, ఈ పాపంలో నేను బ్రతకాలని మనం ఏం చేసామంటే దేవుడు చెబుతున్న మాటను పక్కన పెట్టి పాపంలో ఉన్న ఆనందాలు కోరుకుని అటు వెళ్ళాము. అటు వెళ్ళి ఏదో సాధిద్దాం అనుకుంటే చూశాడు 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 చూశాడు, దేవుడు అడ్రా వేశాడు, నష్టపోయాం. నువ్వు ఒక అడ్రా వేసాడు, నష్టపోయాం. ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేని పరిస్థితుల్లో మన జీవితాలు అయిపోవడానికి కారణం దేవుడి మాట మనం వినకపోవడం.
ఎవరైతే దేవుని మాట వింటారో, దేవుని మాట విన్నవారి జీవితంలో మనుషులు వేసిన అడ్డురాలను దేవుడు తొలగిస్తాడు. దేవుడి మాట వినకపోతే దేవుడి అడ్డురాలు వేస్తాడు. జాగ్రత్త. ఇది హెచ్చరిక అనుకుంటారో గద్దింపు అనుకుంటారో నాకు తెలియదు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, బ్రతుకులు మారట్లేదు, పాపాన్ని విడిచిపెట్టట్లేదు, అన్యాయమైనటువంటి దారులు వదిలిపెట్టట్లేదు. చాలా తప్పు. దేవుడు అడ్రాలు వేస్తాడు. ప్రేమించే దేవుడు కోపించితే తట్టుకోలేమంటే. మనల్ని దరి చేర్చుకునే దేవుడు, దారి చూపే దేవుడు, మన ప్రక్క నిలబడి మన భుజం తట్టే దేవుడే మనకు శత్రువు అయితే మనం భరించలేమండి. నేను ఒకే ఒక మాట ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటాను, దేవా నేను ఏదైనా తట్టుకుంటాను కానీ నీ చెయ్యి దూరం చేస్తే మాత్రం నేను తట్టుకోలేనయ్యా. ఒకవేళ నేను తప్పు చేస్తే కొట్టు, ఒకవేళ పాపం చేస్తే నన్ను నువ్వు ఎలా అయినా దండించు, నన్ను ఒక దెబ్బ కొట్టు, ఒక రోగాన్ని అనుమతి చేత ఒక చెయ్యో కాలు ఎరగొట్టు, అంతేకాని నువ్వు మాత్రం నాకు దూరం అవ్వద్దయ్యా. నువ్వు నాకు శత్రువు అయితే నేను తట్టుకోలేనయ్యా. నువ్వు నన్ను విడిచిపెడితే నేను బ్రతకలేనయ్యా. నువ్వు నన్ను విడిచిపెట్టొద్దయ్యా, ఏదైనా తట్టుకుంటానయ్యా, నీ చెయ్యి విడిచిపెడితే మాత్రం నేను బ్రతకలేనయ్యా అనుకుంటాను. నిజమే కదా, దేవుడు అడ్రాలు వేస్తే ఇంకా మనం ఎలా ముందుకు వెళ్తాం చెప్పండి. అందుకని దేవుడు ఒకటే, నా మాట వినండి, మీ బలులు అర్పణలు ఇవన్నీ తర్వాత, ముందు మాట వినండి. ఏంటా మాట? పరిశుద్ధంగా బ్రతకమని, నీతిగా బ్రతకమని. బైబిల్లో దేవుడు ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. 3000కు పైగా ఆజ్ఞలు ఉన్నాయంట బైబిల్. ఇన్ని ఆజ్ఞలు మన మేలు కోసమే కదా. ఆజ్ఞలు భారమైనవి కావు మనకే. చర్చికి వెళ్తే టీవీ చూడకూడదట, చర్చికి వెళ్తే అబద్ధాలు ఆడకూడదంట, ఎందుకులే చర్చి మానేస్తే ఏ గోలు ఉండదు అనుకోవద్దు. ఆజ్ఞలు భారమైనవి కావు, అర్థం చేసుకోండి. ఎవరికి సమాధానం అంటే దేవునికి ఇష్టమైన వారికి. మనం జాగ్రత్తగా వినాలి. ఎవరు దేవునికి ఇష్టమైన వారు? మొదట ఆయన మాట వినేవారు. రెండు, మత్తయి సువార్త 8వ అధ్యాయం 2వ వచనం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 2వ వచనం.
అందుకు ఆయన
అందుకు ఆయన, ఇదిగో
కుష్ఠరోగి వచ్చి
కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా
ఆ కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. ఆయన ఉంటాడు కుష్ఠరోగి వచ్చయ్యా నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే, కుష్ఠరోగి వచ్చి దేవుడి దగ్గరికి వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయయ్యా అన్న వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే. దేవునికి ఏమి ఇష్టమట? శుద్ధుడవటం ఇష్టం.
ఒక రోగి వచ్చాడండి, కుష్టి రోగం. దేవుడి దగ్గరకు వచ్చి నన్ను బాగు చేయి అనలా. అసలు నన్ను ఎందుకు ఈ రోగంతో పుట్టించావు అనలా. ఒకే ఒక మాట అన్నాడు, అయ్యా నేనంటే నా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, నేను బాగోవడం అంటే నా వాళ్ళకి ఇష్టం లేదు. మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అప్పటికి ఏ ఒకటి మందులు పసర్లు ఉండేవి. ఇంట్లో వాళ్ళు ఇతను బాగుపడటం ఇష్టమైతే ఇంట్లో వాళ్ళు వెళ్ళి ఏదో పసరు పోపేయటము, ఏదో ఒక మందులు పెట్టి చూపించడమో చేయాలి. ఇప్పుడు ఈయనకు అర్థమైంది, నా అనుకున్నటువంటి నా వాళ్ళు నాకు రోగం అయినప్పుడు నన్ను హాస్పిటల్లో చూపించలేదు, నాకు పసరు పోపించలేదు, నేను బాగుంటే వాళ్ళకి ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు అనుకున్నాడు. అదే మైండ్ సెట్తో యేసయ్య దగ్గరికి వచ్చాయా, నేను బాగోవడం నీకు ఇష్టమేనా? ఇష్టమే, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, వద్దులే నీకు ఇష్టమైతేనే బాగు చేయండి అన్నట్టే. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నమాట, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవడం నాకు ఇష్టమయ్యా. నువ్వు రోగంలోనో పాపంలోనో ఊరి బయట వెలివేయబడిన బ్రతుకుల్లో బ్రతకటం కాదు, దేవుడు చెయ్యి చాపి వాణ్ణి ముట్టి. మీకు చాలాసార్లు చెప్పాను నేను, దేవుడు నోటితో చెప్పినా వాడు స్వస్థత పొందుతాడు. కానీ చెయ్యి చాపి ఎందుకు ముట్టాడంటే నువ్వు స్వస్థత పొందడమే కాదు, ఆదరింపబడటం కూడా అవసరమే. అందుకని అప్పటి వరకు ఏ తాకుదల ఎరుగని వాడు యేసయ్య తాకిన వెంటనే తన రోగమంతా పోయింది. ఒకటి, ఆయన మాట వినే వాళ్ళంటే ఆయనకి ఇష్టం. రెండు, శుద్ధతగా అంటే శుద్ధిగా పరిశుద్ధంగా శరీరానికి కానీ ఆత్మకి కానీ శుద్ధంగా ఉండే వాళ్ళంటే దేవుడికి ఇష్టం. మూడు త్వరగా చెప్పి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16 వచ్చింది.
ఉపకారము.
ఉపకారము చేయు మర్చిపోకుడి,
యుగములు దేవునికి ఇష్టమైనవి.
అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఉపచారము చేయుట మర్చిపోకండి, అట్టి యాగము దేవునికి ఇష్టమైనది. ఉపచారం అంటే పరిచర్య. పరిచర్య చేయడం మర్చిపోకండి, అలా చేసే వాళ్ళంటే దేవునికి ఇష్టం. అమ్మా, పరిచర్య చేసే ఉపచారం సేవకులకైనా సంఘానికైనా మందిరానికైనా ఎవరైతే ఉపచారం చేస్తారో పరిచర్య చేస్తారో వాళ్ళంటే దేవుడికి భలే ఇష్టం అంట. సేవకులు మర్చిపోవచ్చు మీరు చేసిన పరిచర్య, మనుషులు మర్చిపోవచ్చు మీరు చేసిన పరిచర్య, కానీ దేవుని కోసం మీరు ఎంత కష్టపడతారో, మీరు ఎంత కష్టపడితే ఆయనకు అంత ఇష్టం అంట. ఎందుకో తెలుసాబా? నేను ఎప్పుడు అంటాను, మీరు సేవకులను ప్రేమించినా, సేవకులకి ఒక రూపాయి ఇచ్చినా, లేదా సేవకులకి భోజనం పెట్టినా ఎవరిని పట్టిస్తున్నారండి? వాళ్ళందరినీ చూసి ఇస్తున్నారా? అమ్మా చెప్పాలి, వాళ్ళందరినీ వాళ్ళు బాగా ఇస్తున్నారా?
దేవుని.
వాళ్ళు ఎవరండి? మేమెవరు అండి? కానీ మమ్మల్ని ఎందుకు ఇంత ప్రేమిస్తున్నారు? ఎవరిని బట్టి? దేవుని బట్టే కదా.
దేవుని.
మమ్మల్ని ఆకలి అనే మాట మాకు తెలియకుండానే ఎవరో ఒకరు చయా తిన్నావా తిన్నావా అని ప్రేమగా పలకరిస్తూ, ఏయ్ తిన్నావా తిన్నావా అని ప్రేమ పలకరిస్తున్నప్పుడు దారిలో ఒకడు పోతున్నాడు, అయ్యా తిన్నావా అంటారా? అంటారా? తెలియని అంటారా? అన్నారు కదా. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? నన్ను ఎవరైనా తిన్నావని అడిగితే భలే సంతోషంగా ఉంటుంది నాకు. ఎందుకు అంత ప్రేమ? ఎవరిని బట్టి? నన్ను బట్టి కాదు, దేవుణ్ణి బట్టి. ఇప్పుడు దేవుణ్ణి బట్టి తన సేవకులను, దేవుణ్ణి బట్టి సంఘాన్ని, దేవుణ్ణి బట్టి ఈ పరిచర్య అంత చేస్తుంటే ఎవరికి నచ్చుతారు మీరు? ఇప్పుడు ఆ దేవునిని బట్టి మమ్మల్ని ప్రేమిస్తున్నప్పుడు నన్ను బట్టే కదా ఆ మనిషిని చూసుకుంటుందని దేవునికి ఉండదా అండి? అప్పుడట అలాంటి వాళ్ళు అంటే దేవునికి ఇష్టం అంట, వాళ్ళకి సమాధానం కలుగుతుందట. పరిచర్య చేసిన వారికి, శుద్ధంగా ఉన్న వారికి, దేవుడి మాట విన్న వారికి దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. అందరి తలలు వచ్చి, అయ్యా నువ్వు సమాధానం ఇచ్చే దేవుడు అయ్యా, ఈ రోజున నాకు సమాధానం ఇవ్వండి అని ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేసుకుంటారు. నాకు సమాధానం ఇచ్చే దేవుడు అయ్యా. నిజమే, ఉపచారం చేసేవారంటే నీకు ఇష్టం, వారికి సమాధానాన్ని ఇస్తాం. మాకు పరిచర్య చేసే మనసు, శుద్ధిగా ఉన్న వాళ్ళంటే నీకు ఇష్టం, మమ్మల్ని శుద్ధులుగా చేయ్యా. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధుడా నీకు వందనాలు, రాజా నీకు స్తోత్రం. అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేసుకోండి. ఒక ప్రేయర్ రిక్వెస్ట్, ఈరోజు జైల కుమారు వారి బర్త్డే,
సమాధానం దయచేయ, సమాధానం దయచేయ.
జైల ఎంత బాగున్నారు.
తండ్రి సహాయం చేయండి.
ఆఖరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నామా? అందరూ ప్రార్థన చేయండి అక్క కొరకు, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు అందరూ ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, కృపగలిగిన రాజా, దయగలిగిన దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. నీకు ఇష్టమైన మనుషులకు సమాధానం కలుగుతుంది. మా జీవితంలో సమాధానం లేదయ్యా. అయ్యా అంటే మాకు సమాధానం ఇవ్వయ్యా. అయ్యా నీ మాట వింటే నీకు ఇష్టం, పరిచర్య చేస్తే నీకు ఇష్టం, మేము శుద్ధులైతే నీకు ఇష్టం. మమ్మల్ని అలా మార్చండి అయ్యా. మా జీవితంలో సమాధానం కావాలి. ఈ అసమాధానంతో మేము బ్రతకలేమయ్యా. మాకు సమాధానం అనుగ్రహించి నువ్వే మాకు అనుగ్రహిస్తే మేము ఎలా ముందుకు వెళ్తామయ్యా?
దయచేయండి.
తప్పుంటే క్షమించు, నీ చెయ్యి మాత్రం మాకు దూరం చెయ్యొద్దు, నీవు మాత్రం మాకు దూరం అయిపోవద్దయ్యా.
దయచేయండి.
ఏదైనా తట్టుకుంటాం కానీ నువ్వు దూరం అయితే తట్టుకోలేమయ్యా. ఎందుకంటే నీతో మాట్లాడకుండా మా రోజు గడవదయ్యా. అయ్యా నీ ఊపిరెత్తకుండా అయ్యా, నువ్వు మా మాట వచ్చేది యేసయ్యానే కదయ్యా. అయ్యా, మమ్మల్ని అందరూ వదిలేసిన నువ్వు ఉన్నావన్న ఒక్క ధైర్యంతోనే కదయ్యా మేము బ్రతుకుతుంది. నువ్వు మమ్మల్ని విడిచిపెట్టకూడదయ్యా. మేము పాపంలో ఉంటే నీకు దూరం అయిపోతామయ్యా. మేము లోకంలో ఉంటే నీకు దూరం అయిపోతామయ్యా. నీ మాట వినాలయ్యా. నీ మాట వినినట్లుగా మాకు సహాయం చేయండి. నీ మాట వినినట్లుగా మాకు దారి చూపమని అయ్యా.
సాయం చేయండి.
ప్రార్థనలు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న వారందరినీ దీవించు. వారి అక్కర్లన్నీ తీర్చండి, వారి అవసరాలన్నీ తీర్చండి. ఎవరైతే ప్రభువా తండ్రి కష్టపడ్డారో వారికి రావాల్సిన దీవెన అనుగ్రహించు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఏనమ్మా.
వందనాలు అయ్యా, అందరికీ వందనాలు.
వందనాలు. నాన్న, చివరి ఆశీర్వాదం.
రిక్వెస్ట్ చేయండి అమ్మా. ఆ లోపల నేను ఇప్పుడే వస్తాను.